అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన పైసలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒక పథకం ద్వారా ఏడు వేల రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా పదివేల రూపాయలు అయితే రైతులకు రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ప్రభుత్వం ప్రకటించినటువంటివే కాకుండా ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు మేలు జరుగుతుంది, మరి రైతులకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, మొత్తానికి ఏ పథకాల ద్వారా కూడా పైసలు వేస్తున్నారు, అర్హుల జాబితాలు విడుదలై ఉంటే అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే రైతులకు ప్రభుత్వం ఒకేసారి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా పైసలు అయితే వేయబోతుంది కాబట్టి రైతన్నలు చాలా జాగ్రత్తగా ఈ రెండు పథకాల పైసలను కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి వేస్తారు పైసలు, ఎవరికి వేయరు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు అవుతున్నాయి అనేది కూడా తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంటే ఈ యొక్క పథకాల సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఏపీ ప్రభుత్వం నుంచి తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని. మూడు ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అని ఉంటుంది. మొదటిది ఆల్ అనే గంటను ఆన్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అయితే చేకూర్చబోతోంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటి పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను కూడా విడుదల చేసిన ఆ పథకం ద్వారా ఇప్పుడు రెండో విడత కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అంటే ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో, తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇట్లా మూడు విడతల్లో కూడా ఇరవై వేల రూపాయలను అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలనైతే మరొకసారి రైతులకు పంపిణీ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా ఈ రెండో విడత డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ తొలి విడతలో ఏదైనా సాంకేతిక కారణాలుండి అలాగే తొలి విడతలో ఏదైనా అప్లై చేసుకోకుండా ఉండి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు అయితే అంటే డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అంటే డబ్బులన్నీ కూడా సమకూరాయి. మరి ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ పద్దెనిమిదో తారీఖునే విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ ఈ పద్దెనిమిదో తారీఖున మనకు కొన్ని రాష్ట్రాల్లో విడుదల చేయడం జరిగింది. జమ్మూ కాశ్మీరు, పంజాబు ఈ రాష్ట్రాల్లో మనకు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఈ నెల చివరి నుంచి కూడా అంటే ఈ నెల చివరి వారంలో ఈ నెల ఇరవై ఏడు అనుకోండి, ఇరవై ఏడు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు దాదాపు నలభై రెండు లక్షల మందికి పైగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారు వారికి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ముందుగా జమ కావడం జరుగుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అంటే వేరువేరుగా అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవకు ఒకసారి, పీఎం కిసాన్కి ఒకసారి అప్లై చేసుకోండి. అలాగే ఎవరైనా మనకు ఈ యొక్క జాబితాలో పేర్లు కనుక చెక్ చేసుకోకుండా ఉంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకోండి. అలాగే మనకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చే లింక్ పైన క్లిక్ చేస్తే మనకు బెనిఫిషరీ లిస్ట్ వస్తుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ పేరుందా లేదా చెక్ చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే మరే ఇతర ప్రభుత్వ పథకాలు రావాలన్నా కానీ మనకు ఖచ్చితంగా ఈ రెండు అప్డేట్స్ కూడా చేసుకుని ఉండాలి. ఇందులో మొట్టమొదటిది ఈకేవైసీ, ఇక రెండవది ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే గతంలో డబ్బులు పడినటువంటి వారు కానీ ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి వారు కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా కనుక మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక అయి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ తొలి విడత ఎవరైతే తీసుకున్నారో అదేవిధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు కూడా రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఇక ముఖ్యంగా రైతులకందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ను కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనం రైతులందరూ కూడా ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ కూడా తెలుసు. అంటే ఏ పంట వేసినా కూడా గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. మధ్యవర్తుల ప్రమేయం కారణంగా, ఈ దళారుల కారణంగా ఏంటంటే రైతు నష్టపోవడం జరిగింది. ఏ పంటకు కూడా అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరను కూడా అక్కడ ఇవ్వలేకపోయారు. ఇటీవల మనకు మామిడికి కానీ, అరటికి కానీ, అలాగే మనకు ఈ ఉద్యాన పంటలన్నిటికీ కూడా ప్రభుత్వం మద్దతు ధర చెప్పినా కానీ వ్యాపారస్తులు మనకు ఆ రేటుకు కొనలేదన్నమాట. మరి ఇట్లా ఇబ్బంది పడడం జరిగింది రైతన్నులంతా కూడా. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి పంటకు కూడా మనకు ఇక్కడ మద్దతు ధరను ప్రకటించడం జరిగింది. మరి మద్దతు ధరను ప్రకటించడమే కాకుండా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలును అయితే ప్రారంభించబోతోంది. అది ఏదైనా కానివ్వండి, వరి కానీ, గో వరి కానీ, పత్తి కానీ, జొన్న కానీ, సజ్జలు కానీ, కందులు కానీ, రాగులు కానీ ఏవైనా కానివ్వండి, ఉద్యాన పంటలన్నిటికీ కూడా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా కొనుగోళ్లు ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి కొనుగోళ్లు ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఎవరు కూడా మధ్యవర్తుల దళారుల బాయిలో పడకుండా మీరే నేరుగా ప్రభుత్వానికి గనక ధాన్యాన్ని గనక అమ్ముకుంటే కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ ధాన్యాన్ని అమ్మినటువంటి డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇట్లా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముకోవాలి అనుకుంటే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. మా దగ్గర పలానా పంట ఉంది, ఈ పంటను నేను అమ్మబోతున్నానని చెప్పేసి రిజిస్టర్ చేసుకుని మీ పంట అనేది ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా దాదాపు మూడు వేల నూట ముప్పై మూడు రైతు సేవా కేంద్రాల ద్వారా డెబ్బై వేల మంది వరకు కూడా సిబ్బంది పాల్గొని రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే మీరు వేసినటువంటి అంటే మీకు ఏదైతే పంట ఉందో ఆ పంటను కనుక మీరు అమ్ముకుంటే ఈ నెల ఇరవై ఏడు నుంచి మీరు పంటను విక్రయించిన నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాల్లోకి మీ పంటను బట్టి, మీ పంటకున్నటువంటి క్వింటాలకు ఉన్నటువంటి మద్దతు ధరను బట్టి మీకు పైసలు అనేది, డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఇవన్నీ కూడా జరగాలి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, అలాగే ఈ యొక్క పంటను మీరు అమ్ముకోవాలన్నా ప్రభుత్వానికి, లేదా మరే ఇతర పథకాలు పంట నష్టపరిహారం రావాలన్నా, ఏమి రావాలన్నా కానీ ఈ పంట నమోదు చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ క్రాప్ నమోదు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ నెల ఇరవై ఐదు లోపు మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా నమోదు అనేది చేయించుకోవాలి. వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ పంటను కనుక నమోదు చేసుకుంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో యూరియా కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ ఇవన్నీ పథకాలు కూడా మీకు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు రెండో విడత డబ్బులతో పాటుగా ఈ పంట మనకు ఏదైతే పంట అమ్ముకోవడం అంటే డబ్బులు కానీ, ధాన్యం అమ్మిన డబ్బులు కానీ, అలాగే పంట నష్టపరిహారాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, యూరియా కానీ ఇవన్నీ కూడా మీకు సకాలంలో అందించడానికి వీలవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి రైతులు మర్చిపోవద్దు, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేసుకోండి, ఈ పంట నమోదు చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. సమయం తక్కువగా ఉంది. ఈ నెల ఇరవై ఐదు లోపు కంప్లీట్ చేసి నెల ఇరవై ఐదు తర్వాత నుంచి ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అదిరిపోయే రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు నేరుగా తెలుసుకోవచ్చు.